అస్మిత తండ్రి శౌర్యతో, నా కూతురు నీ వల్ల తల్లవ్వడం కాదు, నువ్వే ఇప్పటి వరకు నా కూతురు చేతిలో ఫూల్ అయ్యావు అంటూ జరిగింది మొత్తం కూడా శౌర్యకు చెబుతాడు. కూల్ డ్రింక్లో అస్మిత డ్రగ్ కలిపి ఇవ్వడం, రామలక్ష్మికి తనకు మధ్య చిచ్చు పెట్టడం, ఇవన్నీ కూడా చెప్పిన తర్వాత అసలు అస్మితకి కడుపు లేదు, కాకరకాయ లేదు అని చెప్పి నిజాన్ని బయట పెట్టేస్తాడు. దాంతో అస్మిత ఇక చాలు డాడ్, మీరు ఆపుతారా అంటూ శౌర్యతో, నేను కడుపుతో లేనన్నది నిజమయ్యుండొచ్చు, కానీ నా మనసులో మీరున్నారు సార్, I love you, మనం పెళ్లి చేసుకుందామని చెప్పి శౌర్య చేతులు పట్టుకుని లాక్కుపోతూ ఉంటే అప్పుడు శౌర్య ఒక్కసారిగా అస్మిత చెంప పగలగొడతాడు. I hate you అంటూ శౌర్య గట్టిగా అరుస్తాడు. నా కూతుర్ని కొడతావా, ఎంత ధైర్యం నీకు అని చెప్పి అస్మిత తండ్రి అడ్డు రావడంతో అతని చెంప కూడా పగలగొడతాడు. శౌర్య సార్ ఏంటిది, ఆస్తి కోసం మరీ ఇంతలా దిగజారిపోతారా అని చెప్పి అంటూ ఉంటే ఎవరికి కావాలి నీ బోడి ఆస్తి, అసలు నీ చేత కుట్రలన్నీ కూడా బయట పెట్టించడానికి నేను ఈ నాటకం ఆడాను అని చెప్పి శౌర్య అంటూ ఉంటాడు. దాంతో అంటే నన్ను పెళ్లి చేసుకుంటానన్నది కూడా అబద్ధమేనా అని అస్మిత అంటుంది. అవును అబద్ధమే, రామలక్ష్మికి నాకు మధ్య మంట రేపావు కదా, నీ నోటితో చెప్పించడానికే ఇదంతా చేశాను. నువ్వు నా మనసులో స్థానాన్ని పది జన్మలు ఎత్తినా కూడా సంపాదించుకోలేవు. ఎన్ని జన్మలైనా సరే నేను రామలక్ష్మినే ప్రేమిస్తాను, రామలక్ష్మి కోసమే పుడతాను చేస్తాను అని చెప్పి శౌర్య అలా అస్మితకి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఇక ఆ మాటలన్నీ వినేసిన ఆద్య శౌర్యని తీసుకొని రామలక్ష్మి దగ్గరకు తీసుకువెళ్ళి అక్కడ అస్మిత చెప్పిన కుట్రలన్నీ కూడా వీడియోలో చూపిస్తుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.